నమస్తే అండి, నేను Doctor Meghana, M B B S M D paediatrics. చాలామందికి బ్రెస్ట్ ఫీడింగ్ అంటే ఏముంది కదా, సింపులే కదా అనిపిస్తుంది. కానీ మీకు తెలుసా, తప్పు విధానంలో పాలు ఇవ్వడం వల్ల పిల్లలకి ఎక్కువగా గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇనఫ్ పాలు దొరకకపోవడం వల్ల ఇరిటబిలిటీ పెరుగుతుంది, వెయిట్ గెయిన్ సరిగ్గా ఉండదు, ఇమ్యూనిటీ కాంప్రమైజ్ అవుతుంది. ఇవి కాకుండా తల్లికి కూడా breast related problems like nipple cracks, pain అట్లాంటివి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? బిడ్డకి సరైన పొజిషన్ ఇంకా అటాచ్‌మెంట్ ఎన్ష్యూర్ చేయాలి. పొజిషనింగ్ అంటే ఏంటి? అది ఫౌండేషన్ లాంటిది. సరైన పొజిషన్ లేకపోతే బేబీ సరిగ్గా ల్యాచ్ అవ్వదు. మదర్ పొజిషన్ ఎట్లా ఉండాలి? ఫస్ట్ కంఫర్టబుల్గా కూర్చోవాలి, బ్యాక్ సపోర్ట్ తీసుకొని షోల్డర్స్ రిలాక్స్డ్గా ఉండండి. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ముందుకి ఫార్వర్డ్ బెండ్ చేసి పాలు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఏమైనా ఎక్కువసేపు కూర్చోవాలి అనుకుంటుంటే ఇబ్బందిగా ఉంటే ఒక పిల్లో సపోర్ట్ తీసుకోవచ్చు, లేకపోతే ఏమైనా క్లాత్ సపోర్ట్ తీసుకోవచ్చు. సపోజ్ ఇది బేబీ అనుకోండి, బేబీ పొజిషన్ ఎట్లా ఉండాలంటే బేబీ హెడ్ ఇంకా బాడీ ఒక స్ట్రెయిట్ లైన్లో ఉండాలి, ట్విస్టెడ్గా ఉండకూడదు ఎప్పుడైనా సరే ఇట్లాగా. ఇంకా whole body mother side face చేసి ఉండాలి. బేబీ దీనివల్ల ఏమవుతుంది, బేబీ చిన్ మదర్ బ్రెస్ట్ టచ్ అవుతుంది, బేబీ నోస్ నిపుల్ సైడ్కి ఆపోజిట్గా ఉంటుంది. అంటే ఫేస్ మొత్తం మదర్ సైడ్ టర్న్ టర్న్ అవ్వాలి. సో బ్రెస్ట్ ఫీడింగ్ పొజిషన్స్ ఎట్లా ఎట్లా ఉండొచ్చు? నేను ఇప్పుడు మీకు చూపిస్తుంది క్రాడిల్ హోల్డ్ అంటాం. అంటే బేబీ హెడ్ మీ ఎల్బో దగ్గర ఉంటుంది అండ్ మిగతా బాడీ అంతా మీ హ్యాండ్ సపోర్ట్ చేస్తుంది. ఇంకొక మెథడ్ ఉందండి. ఇందులో ఏంటంటే బేబీ హెడ్ ఏమో ఇట్లాగా మీ హ్యాండ్ సపోర్ట్ చేస్తుంది, మిగతా బాడీ అంతా ఓవర్ your four arm ఇట్లా సపోర్ట్ అయి ఉంటుంది. This is cross cradle అంటాం. ఇంకొక పొజిషన్ ఏంటంటే క్లచ్ హోల్డ్ అంటాం. అంటే ఇప్పుడు బేబీని ఇట్లా పట్టుకొని మొత్తం బాడీ సపోర్ట్ అవ్వాలి అండ్ హెడ్ ఇట్లా ఉండి ఒక సైడ్ నుంచి మీరు బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వచ్చు. మరి రాత్రి పడుకునేటప్పుడు ఎట్లాగా అని చెప్పి మీకు డౌట్ ఉంటే మీరు హ్యాపీగా పడుకోండి అండ్ బేబీని మీ సైడ్ టర్న్ చేసుకొని దగ్గర తీసుకొని బ్రెస్ట్ ఫీడింగ్ మీరు ఇవ్వచ్చు. కానీ ఒక విషయం అండి, బేబీ హెడ్, నెక్, స్పైన్ అన్నీ ఒక లైన్లో ఉండాలి, అది మాత్రం మీరు ఎన్ష్యూర్ చేయండి. నెక్స్ట్ థింగ్ ఏమనుకున్నాం, కరెక్ట్ అటాచ్‌మెంట్ ఉండాలి. అటాచ్‌మెంట్ అంటే బేబీ ల్యాచ్ అయ్యేటప్పుడు బేబీ మౌత్ వైడ్ ఓపెన్ ఉండాలి. ఓన్లీ నిప్పుల్ వరకు కాదు, మీ బ్రెస్ట్ ఏరియా కూడా కొంచెం బేబీ మౌత్లో ఉండాలి. తర్వాత బేబీ ఎప్పుడైనా సకింగ్ చేసేటప్పుడు క్లికింగ్ సౌండ్ లాంటిది అట్లా రాకూడదు. ప్రాపర్ సకింగ్ తీసుకోవాలి. అండ్ మిల్క్ వెళ్తుంది కదా, సో బేబీ చీక్స్ ఫుల్గా ఉంటాయి. అదొకసారి మీరు నోటీస్ చేస్తూ ఉండాలి. ఇంకొక ప్రాక్టికల్ టిప్ అండి మీకోసం. ఈచ్ బ్రెస్ట్కి fifteen to twenty minutes time పడుతుంది ఎంటీ అవ్వడానికి. సో ఒక బ్రెస్ట్ ఫినిష్ అయిన తర్వాతే వేరే బ్రెస్ట్కి బేబీని షిఫ్ట్ చేయండి, లేకపోతే మీరు షిఫ్ట్ చేయకండి. దీనివల్ల ఏమవుతుందంటే బ్రెస్ట్ మిల్క్ ఎడిక్వేట్గా బేబీకి వెళ్ళదు. ప్రాపర్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటే కేవలం ఫుడ్డే కాదండి, అది బాండింగ్, ఇమ్యూనిటీ, కంఫర్ట్ ఇవ్వడం బేబీకి. మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ప్రతి తల్లికి ఈ టెక్నిక్ తెలిసి ఉండాలి, ఇంకా దీన్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయాలి. మీకు తెలిసిన వాళ్ళల్లో ఎవరికైనా ఇది యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. బ్రెస్ట్ ఫీడింగ్ ఛాలెంజెస్ మీరు ఏమైనా ఫేస్ చేస్తూ ఉంటే కమెంట్లో డిస్కస్ చేయండి. మీ మదర్హుడ్ జర్నీని ఈజీ చేయడానికి నేనున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో బ్రెస్ట్ ఫీడింగ్ ఎప్పుడు స్టాప్ చేయాలి, ఇంకా ఇట్లాంటి కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ అనేవి తెలుసుకుందామండి. Thank you.